ఈరోజు రెసిపీ వచ్చేసి అందరి ఫేవరెట్ ఫుడ్ అయిన చింతపండు పులిహోర. దీన్ని నిమ్మకాయతో కూడా చేసుకోవచ్చు, కానీ నిమ్మకాయతో కన్నా చింతపండుతో అయితే చాలా టేస్టీగా ఉంటుంది. ఈ రెసిపీ కోసం ముందుగా పసుపు వేసి వండుకున్న అన్నం ఈ విధంగా చల్లారి పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ మీద కళాయి పెట్టేసి కొంచెం గీ వేసుకోండి, నచ్చితే వేసుకోండి, లేకపోతే స్కిప్ చేసేయండి. ఇంకా అందులోనే ఆయిల్ కూడా వేసుకోవాలి. ఈ విధంగా ఆయిల్ హీట్ అయ్యాక పల్లీలు వేసుకొని ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్లో వచ్చేంత వరకు వేపుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఈ విధంగా లైట్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత తీసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా అందులోనే పోపులు వేసుకోవాలి. పులిహోర పోపులు వేసుకొని ఈ విధంగా ముక్కలుగా తరిగి పెట్టుకున్న అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, కరివేపాకు కూడా ఈ విధంగా వేసుకొని బాగా కలుపుకోవాలి. ఒక 5-6 ఎండుమిర్చీలు ముందుగానే మిక్సీ పట్టుకొని ఈ విధంగా పొడిలా చేసుకొని, మరీ పొడిగా కాకుండా ఇలా గరుకరుగా మిక్సీ పట్టుకొని ఈ విధంగా వేసుకోవాలి. వేసుకొని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇంకా అందులోనే టేస్ట్గా ఉండడానికి ఇంగువ అండి. ఇంగువ వచ్చేసి ఎక్కువగా వాడుతుంటారు, వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇంగువ వేసుకున్న తర్వాత ఈ విధంగా కలుపుకోవాలి. ఇంకా అందులోనే ముందుగా తీసి పెట్టుకున్న చింతపండు మగ్గునైతే ఈ విధంగా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు అందులోనే టేస్ట్ కోసం ఒక 4-5 స్పూన్లు సాల్ట్ వేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఇంకా లైట్గా చిన్న ముక్క అండి బెల్లం వేసుకొని ఈ విధంగా కలుపుకోండి. బెల్లం అయితే ఆప్షనల్, కానీ వేసుకుంటే మాత్రం చాలా రుచిగా ఉంటుంది పులిహోర అయితే. ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఒక 6-7 నిమిషాల హై ఫ్లేమ్లో పెట్టుకొని చింతపండు తాలింపునైతే ఈ విధంగా మరగనివ్వాలి. ఈ విధంగా చింతపండు తాలింపు దగ్గరికి వచ్చాక స్టవ్ ఆఫ్ చేసి తీసి పక్కన పెట్టుకోవాలి. తర్వాత ముందుగానే మనం వండుకున్న అన్నంలోన పల్లీలు అయితే వేసుకోవాలి. ఈ విధంగా పల్లీలు వేసుకొని మొత్తం కలుపుకోవాలి. తర్వాత పక్కన పెట్టుకున్న చింతపండు తాలింపుని కూడా ఈ విధంగా కొంచెం కొంచెం వేసుకోవాలి. చూసుకొని అయితే వేసుకోండి, ఎందుకంటే పులుపు ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది. కొంచెం కొంచెం వేసుకుంటూ ఈ విధంగా అయితే కలుపుకోవాలి. వెంటనే కాకుండా ఒక 10 నిమిషాల తర్వాత తింటే చాలా టేస్టీగా ఉంటుంది. video నచ్చితే ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి.